ఫ్రెండ్స్, ఇటు లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంటుందట, చూద్దాము. ఆయన ముసలాయన ఏం చెప్తున్నాడంటే, ఆయన పెద్ద ఆయన మునిగిపోయి ఉంటుంది అని చెప్తున్నాడు. గోదావరిలో మునిగిపోయి ఉంటుంది అని చెప్తున్నాడు. పురాతన ఆలయం అంట. అంటే ఆ ఇటుకలు కూడా ఇప్పుడు చేసినవి కావని చెప్తున్నాడు పెద్ద ఆయన. ఆల్రెడీ ఇటు ఒక బండి పోయింది. ఈ చెట్టు కింద లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవ పండగ ఏదో చేసేటట్టున్నారు. కింద విగ్రహాలు ఉన్నాయి. ఇటుకలు ఇటుకలు అవి ఇటుకలు ఉన్నట్టున్నాయి. నిజంగా గొప్ప విషయం ఏంటంటే మన పూర్వీకులు ఇచ్చిన అటువంటి ఇలాంటి డివోషనల్ ఆస్తులను ఆదివాసీలు బాగా కాపాడుతున్నారు. అయితే వీళ్ళు భారతదేశం మూల పురుషులు కాబట్టి ఇక్కడి కూడా ఈ అన్యమతాలు చొచ్చుకొస్తున్నాయి. ఈ ఆదివాసీ గూడలలో కూడా చర్చిలు వచ్చినాయి. అసలు ఏం పోయేకాలం ఏందో అర్థం కాదు. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ కింద ఉంటుందంట నరసింహస్వామి ఆ పాదాలు, ఆ గుడి ఇట్లా కట్టిని ఉంటుందట. చూద్దాము. వావ్, గోదావరి నదికి వరద తాకిడి స్టార్ట్ అయింది. ఎందుకంటే రెండు మూడు రోజులుగా వర్షాలు పడుతున్నాయి కదా, మెల్లమెల్లగా ఈ వాగులు వాగుల్లో నీళ్లు చేరడం, అవి క్రమంగా గోదావరిలోకి రావడం అనేది జరుగుతుంది. ఇల్లు కింద ఉంటుందంట. ఎంత భయంకరంగా ఉన్నది. ఎవ్వరు ఇక్కడ ఎవరు వచ్చిళ్ళు బైక్ మీద, మరి వాళ్ళైతే కనబడతలేరు నాకు. ఇట అట స్వామివారి అది ఉంది. ఇటైతే తవ్వుందని ఇటు వస్తున్నా. మరే చేపలు పడతాడు ఆయన, బండి వేసుకుని వచ్చిండు ఒక ఆయన, ఆయన చేపలు పడతాడు. ఆయనతో ఇంకో ఇద్దరు వచ్చారు, వీళ్ళు వచ్చి చేపలు పడతారు. ముగ్గురు వచ్చారు, ముగ్గురు వచ్చారు. బ్రో ఇక్కడ గుడేడా బ్రో? నరసింహస్వామి గుడి అదేనా? కింద ఏదో గోడ గిట్లా ఉంటుందట, అటు పైకి పోవాలా? Thank you friends. వాళ్ళని అడిగితే అటు పైకి ఉంటుంది, ఆ బోర్డుకి అటు సైడ్ ఉంటుంది అని చెప్పారు. అంటే అటు అటు సైడ్ ఉంటుందట. ఇది లక్ష్మీనరసింహస్వామి గుడి, పాత గుడి అట. మళ్ళా గుట్ట ఎక్కుతున్నా. ఇక్కడ రెండు మూడు గ్రామాలు ఉంటాయి. రెండు మూడు గ్రామాలలో ఆదివాసీలు. అమ్మా అయ్యప్ప, ఆదివాసి కలిసి ఉత్సవాలు చేస్తారట. అంటే కమిటీ ఏర్పడేది. అమ్మా అమ్మా ఎంత అదిగా వస్తుంది ఆయాసం, మోస బాగా ఎప్పుడు ఇట్లా రాలే నాకు. ఆ బ్యాగ్లో పది కిలోల బరువు ఉంటుంది మొత్తం. బ్యాగ్ ఎందుకు అనుకుంటున్నా కానీ ఆ సామాన్ అంతా అలానే ఉంటుంది. బట్టలు, కెమెరాలకు సంబంధించిన మైక్లు, చార్జర్స్, పవర్ బ్యాంక్స్, మిగతా ఎక్స్ట్రా అన్నీ అందులోనే ఉంటాయి. అందుకే పది కిలోల బరువు ఉంటుంది, తక్కువలో ఉండదు. అయ్యప్ప నరసింహస్వామి, జై లక్ష్మీ నరసింహ, జై లక్ష్మీ నరసింహ. చూసి బూట్లు వేసుకొస్తానని తప్పుగా అనుకోకు స్వామి, మేము బూట్లు లేకపోతే నడవలేము ఈ రాళ్ళ రప్పల. ఇంకో విషయం ఏంటంటే ఈ గుడి దగ్గర పాత గుడి ఉండేనట. బంగారం కోసం ఎవరో దుండగులు దొంగలు తవ్వి గుడినంతా తవ్వి అంత బంగారంగా దొరికిందని, దొరికిందో దొరకలేదు కానీ అంటున్నారు. ఆహా, ఇదే అనుకుంటా గుడి. ఇక్కడ అన్ని బండలు ఉన్నాయి, ఇటుకలు. వా, ఇదే స్వామివారి గుడి, లక్ష్మీనరసింహస్వామి గుడి. కాకపోతే కూలిపోయింది, బండలు ఇవన్నీ. ఇది కింద తవ్వుందంట, మరి చూద్దాం అది కూడా. చూస్తురా, ఈడ కూడా బంగారం కోసం తవ్విర్రంట, గుంతలు గుంతలు పడ్డది. పాత గుడి అన్నట్టు ఇది. ఏరియాలో ఉన్న లక్ష్మీనరసింహస్వామి గుడి పాత గుడి ఇది. అయితే స్వామివారి పాదాలు ఆ గోదావరి ఒడ్డున, అక్కడ కనబడుతుంది కదా, ఆ గోదావరి ఒడ్డున ఉండేనట, బండ పైన ఉంటాయట. ఆ పెద్ద ఆయన చెప్పిండు. కాకపోతే నీళ్ళలో మునిగిపోవచ్చు అని చెప్పిండు. ఆల్మోస్ట్ అనుకున్నదే ఆ గోదావరి అది నీటి మట్టం పెరిగింది అనుకున్నట్టే. ఇది గుడి.
ఆహా, ఇటు ఏదో తోవ పోతుంది. ఇటు ఏం లేదు. ఇంత కొండ పైన, గుట్ట పైన అప్పుడు ఇక్కడ గుడి కట్టిరు ఓ వందల ఏళ్ళ క్రితం. అంటే అప్పుడు ఇటు ఎవరో ఉంటారు కదా, ఇక ఆదివాసీ రాజులు ఇట్లా ఎవరో ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ గుడి కట్టిరు కొండ మీద. గుడి కట్టి లక్ష్మీనరసింహస్వామికి అంటే స్వయంభుగా వెలిసారట ఇక్కడ. మరి ఆ విగ్రహం ఇట్లా ఏం లేదు, గుడే కూలిపోయింది. ఇక గుడి లోపల ఉన్న విగ్రహాన్ని ఎత్తుకపోరా దొంగలు, దుర్మార్గులు. ఇవాటి నాశనం అవుతుంది మన సంస్కృతిని, మన అస్తిత్వాన్ని మనం ఇట్లా నాశనం చేసుకుంటున్నాం.